నాదేం జన్మమనుకోని మొయ్యని మొదలు పెట్టేదో దేవుడు
మొయ్యని మొదలెట్టేవా దేవుడా,
నా శాప వేడికొచ్చినది నాగన్నా.
శాప కట్టినది నాగన్నా.
పుష్కల ఉన్నప్పుడు ఆ దాని బలం ఉండదట. నీళ్ళల్లో ఉన్నప్పుడు శాప బలము ఏడేనుగుల బలం ఉంటది. అదే గడ్డ మీద పడితే గడ్డి పోస కన్నాడి ఉంటదట. ఆ గిదగిద ఉరికొచ్చినాగన్నా లటుక్కుమని శాపని మింగిందయ్యా ఓ లోకులారా. నా మింగవాత మింగత్తలేదే అమ్మా, కక్కబోతే కక్కత్తలేదు. ఓరి కంఠమందు రాజిక్కుకున్నదే రమో రమా,
కంఠమందురా చిక్కుకున్నదే రామో రామ,
అది మింగబోతే మింగరాదు రామో రమా,
మింగవదే మింగరాదురా రామో రామ,
అది కక్కబోతే నా కక్కరాదు రామో రమా.
కక్కవదరా కక్కరాదురా రామో రామ.
కంఠమందు చిక్కుకున్నది దానికి తరమైతలేదు. కారణాల పుట్ట లోపల ఎప్పుడు పడ్డదో ఈనాటి వారికి 9 నెలలు దేవతా కాలం అప్పుడు 9 గడియలాట. నాగన్న కంఠము ఆగో కంఠము ఉబ్బుతున్నదమ్మో అమ్మా. ఆ కంఠము శరశర శరశర వలిగి నాగన్న పుట్ట లోపల పుట్ట లోపల గవ్వల పెట్టె ఉట్టి ఆ కంఠములకేరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఎట్లా వస్తుంది? చలు హరర మదేవాయ మహారాజా, చలు హరర మదేవాయ మహారాజా, చలు అమ్మవారు పుట్టంగన ఆకాశము అగులు పడ్డది, భూదేవర పూలు పడ్డది, సుక్కాలేమో లెక్కటిల్లే, సూర్యుడేమో కైమెచ్చన ఉయ్యని మామిడి పూతలు పట్టే, కాయని మామిడి కాతలు పట్టే, మిన్ను కాపు కావులు కప్పే, పిడుగుల వర్షం వర్షం గురిచే పట్టావటి సుక్కల మాల జల్లు జల్లు మాల పట్టరా అమ్మవారు నాగన్న కంఠం కట్టుకొని కారణాల పుట్ట లోపల గవ్వల పెట్ట ఉంటే ఆ బాల ఉట్టంగా ఉయ్యని మాయిండు పూతలు పట్టే, కాయని మాయిండు కాతలు పట్టే, ఎన్నున పుట్టుతున్నాయి ఏదుము గవ్వలు పట్టకు పుడుతున్నాయి, అందు గవ్వలు నడుముల పుట్టినాయి, నన్నూరు గవ్వలు చిన్న పాములు చిటికినేళ్ళ ముగ్గురు, పెద్ద పాములు నేర్లైపోయి, నాగుం పాములు నడికట్లయిపోయి.
హర మహాదేవాయ మహారాజా, హర మహాదేవాయ మహారాజా.
అమ్మవారు రో ఉట్టంగారా, అమ్మవారు రో ఉట్టంగారా, కైలాసాన్ని కలవట్టేనా, వైకుంఠాన్ని కలవట్టేనా, భూలోకాలే ఒకటి లేరా, నాగలోకాలే నాట్యమాడేరా.
అమ్మవారు ఉత్తంగారా, అమ్మవారు ఉత్తంగారా, కైలాసమే కలవట్టేరా, వైకుంఠమే కలవట్టేరా, భూలోకాలే బుక్కటి లేరా, నరకాలే నట్టమాడేరా.
లోకాలు ఏకమైనయే. ఆ పుట్ట లోపల కలియాప వృక్షం అంటే యాప చెట్టు పుట్టింది. యాప చెట్టుకు నాగుంబాముల తొట్ల పుట్టింది. తొట్ల లోపల కిరకిర నవ్వుకుంటా ఉయ్యాల ఊగుతున్నది లోకమాత. ఈ తల్లి సంగతి కరణాల పుట్టలుండని లోకాల శంకరుడు అరచేతులంజం వేసుకొని చూసిండు. ఇక నా బిడ్డ పుట్టిందా లేదని చూసేటల్లకు అక్కడ తొట్ల లోపల ఆడుకుంటున్నది. మరి ఈ పూజలతోటి నాకేం పని, ఆ అమ్మవారు పుట్టన్నానే కదా. పార్వతీ,
ఏమిటండి?
ఇక పోదాంపా ఇంటికి.
ఎందుల్లా?
ఇంటికి పోదాంపా అమ్మ.
ఇంటికాడ ఏమన్నావు? అక్కడ చక్కని సముద్రం రావాలా నీకు అడవిలో సంతానం ఇస్తేనే పార్వతి అని తోలుకొని వత్తివి.
అవును,
ఇంటికి వచ్చినాకనేమో ఇంటికి పోదాంపా అని పడుతుంది. గిట్ల ఉంటుందా అల్లా?
పూజ ఇక్కడ, పుత్రిక అక్కడ,
అంటే ఉల్టానా?
ఏంటి
ఇంటికాడనే.
గట్ల కాదు, నీ అటువంటి ఇత్తా ఇత్తా అన్న మొగను నమ్మరదట, అత్త అత్త అన్న ఆడదాన్ని నమ్మదట నీ ఇంట్లో పిల్లన్న.
వాళ్ళు ఇక నీకు నాకు ఎప్పటికి పోటేనా. అండగాళ్ళ పిల్లని బండి మీద వేసుకత్తే అంకాయకు ముట్ట నీళ్ళు పోసి అంటిందట.
ఒక్కటాంక ఎవరి ముక్కలు పెట్టుకుంటే చుట్టాలు బాగా తిరోయి.
ఆగో సట్టగల్లారి సుట్టమా అయితే రొయ్యగల్లారి రోలెక్కి చూసిందట.
ఇక నీ అటువంటి తెలియకల్లా మొగని తేలపురం అంటే ఈగ పురానికి ఇంటి గురికొచ్చి త్వరలో ముందు 9 రకం అంటే లేవలేట.
నీకు నాకెప్పటికి లొల్లే.
మరి ఏది సంతానం?
ఆగు, ఆ ఇంటికైనాక పుడుతుందా అని నాలుగు కాళ్ళ నంది మీద కూకుండి శంకరుడు పార్వతి ఎట్లా బయలుదేరి వస్తున్నారయ్యా ఓ లోకులారా. ఓరి నందనందన ముకుందవదన, నందనందన ముకుందవదన, కుందవదన వదగవనో, నందనందన ముకుందవదన.